కొడుకులు లేని తల్లిదండ్రులు పున్నామ నరకంలో పడతారు అనేది మన దేశంలో చాలామంది నమ్ముతారు. అసలు ఇంతకీ ఏంటి ఈ పున్నామ నరకం? మన పురాణాలలో చెప్పినట్లుగా కొడుకులు లేని తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వారి ఆత్మ చేరే ప్రదేశమా? కానే కాదు. మరి అసలేంటి ఈ పున్నామ నరకం అంటే? అది ఎక్కడ ఉంది? కొడుకులు మాత్రమే పున్నామ నరకంలో పడకుండా కాపాడగలరు అని మన పూర్వీకులు ఎందుకు చెప్పారు? ఈ పున్నామ నరకం అనే నమ్మకాన్ని క్రియేట్ చేయడం వెనకాల వారి ఉద్దేశం ఏంటి? ఇలా పున్నామ నరకం అనే నమ్మకం వెనకాల ఉన్న అన్ని విషయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అసలు పున్నామ నరకం అంటే ఏంటి, అందులో పడకుండా తప్పించుకోవాలంటే ఏం చేయాలి, ఈ రోజుల్లో కొడుకులు ఉన్న తల్లిదండ్రులు పున్నామ నరకంలో పడకుండా తప్పించుకోగలుగుతున్నారా, ఇలా అన్ని విషయాల గురించి క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రతి మనిషి కూడా తన జీవిత కాలంలో 4 దశల్ని తప్పకుండా దాటాల్సింది. ఒకటి బాల్యం, యవ్వనం, మధ్య వయసు, వృద్ధాప్యం. అయితే ఇందులోని బాల్యం, వృద్ధాప్య దశల్ని దాటాలంటే మాత్రం ఎవరో ఒకరి ప్రేమ, ఆదరణ, సంరక్షణ తప్పకుండా అవసరం. అయితే సహజంగానే బాల్యంలో తల్లిదండ్రుల ప్రేమాభిమానాలు, ముద్దు మురిపాలతో సంతోషంగా గడిచిపోతుంది. కానీ అన్నీ తెలిసినా ఏమీ చేసుకోలేని మరో బాల్యమైన వృద్ధాప్యంలో ఎవరికైతే వారి పిల్లల యొక్క తోడు, సంరక్షణ లభిస్తుందో, ఎవరికైతే తమ తల్లిదండ్రులను బాధ్యతగా చూసుకునే పిల్లలు ఉంటారో వారి జీవితం వృద్ధాప్యంలో కూడా చాలా సంతోషంగా గడిచిపోతుంది. కానీ ఎవరికైతే వృద్ధాప్యంలో తమను ప్రేమగా, బాధ్యతగా చూసుకునే తమ పిల్లల యొక్క సంరక్షణ దొరకదో వారి జీవితం నరకప్రాయంగా అనిపిస్తుంది. అలా వృద్ధాప్యంలో అనుభవించే ఈ నరకప్రాయమైన స్థితిని పున్నామ నరకం అని పేర్కొంటూ ఈ పున్నామ నరకాన్ని తప్పించుకోవాలి అంటే తప్పనిసరిగా కొడుకులు ఉండాలి అన్న నియమాన్ని ఏర్పరిచారు. ఎందుకంటే మన దేశంలో ఉన్న సాంప్రదాయం ప్రకారం ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు. కానీ చివరి వరకు కొడుకులే తల్లిదండ్రులకు తోడుగా ఉండి ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారు. చివరికి తల్లిదండ్రులు చనిపోతే వారికి తలకొరివి పెట్టే బాధ్యత కూడా వారే నిర్వహిస్తారు. ఇలా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల యొక్క పూర్తి బాధ్యతలను తీసుకునే కొడుకులు ఉన్నవారికి ఈ వృద్ధాప్యపు నరకం తప్పుతుందనేది మన పూర్వీకుల ఆలోచన. ఆ రోజుల్లో కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ పున్నామ నరకం అనే వృద్ధాప్య నరకాన్ని తప్పించుకోగలిగారు. మరి ఈ రోజుల్లో ఎంతమంది ఈ వృద్ధాప్యపు నరకాన్ని తప్పించుకోగలుగుతున్నారు? ఒక్కసారి ఆలోచించండి. ఎలా అయితే ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తున్నారో అలానే మగపిల్లలు కూడా తమ భవిష్యత్తు కోసమో లేదా తమ పిల్లల భవిష్యత్తు కోసమో ఇంకా ఉన్నతంగా జీవించాలి అన్న ఆలోచనతోనో ఉన్న ఊరిని కన్నవారిని వదిలిపెట్టి వేరే ప్రాంతాలకు, వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఇక్కడ ఒంటరిగా తల్లిదండ్రులు జీవించాల్సి వస్తుంది.
అయితే వాళ్ళు ఆరోగ్యంగా ఉండి అన్ని పనులు చేసుకోగలిగినంతకాలం వారి జీవితం సంతోషంగానే సాగుతుంది. కానీ ఆ భార్యాభర్తలు ఇద్దరిలో ఏ ఒక్కరికి అనారోగ్యం కలిగినా లేదో ఇద్దరిలో ఏ ఒక్కరు చనిపోయినా రెండో వారి పరిస్థితి చాలా దుర్భరంగా మారిపోతుంది. మరి ఈ రోజుల్లో పిల్లలు ఉన్నా, అందులోనూ కొడుకులు ఉన్నా కూడా తప్పని ఈ వృద్ధాప్యపు నరకాన్ని తప్పించుకునే మార్గం ఏంటి? ఒకటి, తమను కని పెంచి పెద్ద చేసి తమను ఇంతవారిని చేసిన తమ తల్లిదండ్రులను వృద్ధాప్యంలో చూసుకోవటం మా బాధ్యత అని కనుక పిల్లలు భావిస్తే తల్లిదండ్రులకు ఈ వృద్ధాప్యపు నరకం తప్పుతుంది. ఇందుకోసం పిల్లలేమీ తమ భవిష్యత్తును త్యాగం చేయాల్సిన అవసరం లేదు. చేయాల్సిందల్లా మీ తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగినంతకాలం మీరు ఎక్కడికైనా వెళ్ళండి, సంపాదించుకోండి, ఆస్తులు కూడబెట్టుకోండి, మీ పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకోండి. కానీ ఎప్పుడైతే మీ తల్లిదండ్రులకు మీ అవసరం ఏర్పడుతుందో అప్పుడు వారిని చూసుకోవటం మీ బాధ్యత అన్న విషయం గుర్తుంచుకోండి. దీనికోసం మీరు ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఇల్లు కట్టుకుంటున్నారు, అందులో మీకు ఒక రూమ్, మీ పిల్లలకు ఒక రూమ్ ఎలా అయితే ఏర్పాటు చేస్తారో అలానే మీ తల్లిదండ్రుల కోసం కూడా ఒక రూమ్ ఏర్పాటు చేయించండి. అది మీ తల్లిదండ్రుల వృద్ధాప్యంలో వారికి అన్ని విధాలుగా ఉపయోగపడేలా వారిని దాన్ని డిజైన్ చేయించండి. అలానే మీరు ఎక్కడ ఉంటున్నా సరే సంవత్సరంలో కొన్ని రోజుల పాటు లేదా ఏదైనా ప్రత్యేక సందర్భాల్లోనైనా సరే మీ కుటుంబంతో సహా వచ్చి మీ తల్లిదండ్రులతో గడపండి. అప్పుడు వాళ్ళు చాలా సంతోషిస్తారు. అలానే మీ పిల్లలకు కూడా మీ తల్లిదండ్రులతో అనుబంధము పెరుగుతుంది. అలానే మీ భార్య పిల్లలు కూడా మీ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో మీ దగ్గరికి వచ్చినప్పుడు వారిని స్వాగతించగలుగుతారు. ఒకవేళ మీ తల్లిదండ్రులు మీ దగ్గరికి వచ్చే పరిస్థితి లేకపోయినా, రావటానికి ఇష్టపడకపోయినా మీ తల్లిదండ్రులు నివసిస్తున్న దగ్గరే మీరు మీ తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, పిల్లలు అందరూ కలిసి ఉండటానికి వీలుగా ఉండేలా ఒక ఇంటిని ఏర్పాటు చేసుకోండి. అలానే మీ జీవిత భాగస్వామి మీ పిల్లలకు కూడా చెప్పండి, మీ తల్లిదండ్రుల యొక్క వృద్ధాప్య దశలో వారిని చూసుకోవాల్సిన బాధ్యత మీదేనని, దానికి వారి సహకారం కూడా మీకు అవసరమన్న విషయాన్ని వారికి చెప్పండి. ఇలా మీరు ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నట్లయితే మీ కుటుంబ సభ్యులకు కూడా మీ తల్లిదండ్రుల పట్ల మీ యొక్క భవిష్యత్తు ప్రణాళిక ఏంటి అన్న విషయం వారు కూడా అర్థం చేసుకోగలుగుతారు. దానితో పాటు మీరు మీ తల్లిదండ్రుల పట్ల చూపిస్తున్న ప్రేమ, అభిమానం, మీరు తీసుకుంటున్న బాధ్యత, వీటన్నింటినీ చూస్తూ పెరిగే మీ పిల్లలు కూడా మీ వృద్ధాప్యపు భవిష్యత్తుకి వారు కూడా చక్కగా ప్లాన్ చేసుకుంటారు. అంటే ఇది మీ తల్లిదండ్రుల యొక్క వృద్ధాప్యపు భవిష్యత్తుకే కాదు, మీ యొక్క భవిష్యత్తుకు కూడా చక్కని ప్రణాళిక అవుతుందన్న విషయం గుర్తుంచుకోండి.
అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం మనం మాట్లాడుకోవాలి. అదేంటంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఒకరు లేదా ఇద్దరు పిల్లలు చాలనుకుంటున్నారు. అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే ఇద్దరిని సమానంగానే చదివిస్తున్నారు, పెంచి పెద్ద చేస్తున్నారు, ఆస్తులు పంచుతున్నారు. మరి అలాంటప్పుడు కొడుకులు ఉన్న తల్లిదండ్రులకు మాత్రమే వారి తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత ఉంది అంటే మరి కూతుళ్ళు ఉన్న వారి పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఎలా అయితే కొడుకులు ఉన్న తల్లిదండ్రులకు ఇబ్బందులు ఎదురవుతాయో అలానే కూతుళ్ళు ఉన్న తల్లిదండ్రులకు కూడా వృద్ధాప్యంలో ఇబ్బందులు తప్పవు కదా. కాబట్టి ఎలా అయితే కొడుకులు తమ తల్లిదండ్రుల బాధ్యత తీసుకుంటున్నారో అలానే కూతుర్లు కూడా తమ తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవాల్సింది. దీనికోసం భార్యాభర్తలు ఇద్దరూ కూడా మాట్లాడుకొని ఒకరికొకరు సహకరించుకుంటూ వారి వారి తల్లిదండ్రుల యొక్క బాధ్యతలను నిర్వహించాలి. అలానే వృద్ధాప్యంలోకి అడుగుపెట్టి పిల్లల దగ్గరకు చేరే తల్లిదండ్రులకు కూడా ఒక చిన్న సూచన. తమ కొడుకు సంపాదన అంతా అత్తమామలే తినేస్తున్నారు అని కొడుకు తల్లిదండ్రులు అక్కసు రానివ్వకండి. అలానే మీ కూతురు తమ అత్తమామలకు సేవలు చేస్తూ తెగ కష్టపడిపోతుందని కూతురు తల్లిదండ్రులు కూడా బాధపడకండి. ఎందుకంటే మీరు ఎలా అయితే మీ కూతుర్ని లేదా కొడుకుని పెంచారో వాళ్ళు కూడా అలానే పెంచారు కదా. మిమ్మల్ని చూసుకోవటం ఎలా అయితే వారి బాధ్యతో వారిని చూసుకోవటం కూడా వారి బాధ్యతే కదా. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు ఒకరితో ఒకరు సఖ్యతగా ఉంటూ మీ సహాయ సహకారాలను మీ పిల్లలకు అందిస్తూ వారి ఎదుగుదలకు తోడ్పడండి, వారి సంతోషంలో పాలు పంచుకోండి. ఇక్కడ వృద్ధాప్యంలోకి వచ్చి ఒంటరిగా జీవిస్తున్న తల్లిదండ్రులకు ఒక విషయం చెప్పాలి. మీరు కనుక మీ పిల్లల దగ్గరకు వెళ్ళి ఉండలేకపోయినా, లేదు వారు మీ దగ్గరకు వచ్చి ఉండే పరిస్థితులు లేకపోయినా అదే విషయాన్ని తలుచుకుని బాధపడడం కంటే మీరు ఒంటరిగా జీవించడానికి కావలసిన విధంగా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. దానికోసం మీ భార్యాభర్తలు ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్ని రకాల పనులు నేర్చుకోండి. దానివలన మీ ఇద్దరిలో ఎవరికైనా అనారోగ్యం కలిగినా, లేదు ఒకరు దూరమైనా, రెండో వారు ఆరోగ్యంగా ఉన్నంత వరకు మీ పనులు మీరు చేసుకుంటూ ఒంటరిగా ఆనందంగా జీవించగలుగుతారు. ఒకవేళ అలా కనుక మీరు పనులు చేసుకోలేకపోతే ఎవరేమనుకుంటారో అని ఆలోచించకుండా ఏదైనా ఒక మంచి వృద్ధాశ్రమం చూసుకొని అక్కడ చేరండి. లేదు మీ దగ్గర బాగా ఎక్కువగా డబ్బు ఉంటే మీలాంటి old age పీపుల్స్ కోసం ప్రత్యేకించి కమ్యూనిటీస్ ఫ్లాట్స్ని కడుతున్నారు. హైదరాబాద్ అండ్ పెద్ద పెద్ద సిటీస్లో ఇలాంటి ఫ్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. అక్కడ మీకోసం ఒక ఫ్లాట్ బుక్ చేసుకోండి. అలా మీరు ఏదైనా వృద్ధాశ్రమంలో కానీ ఇలాంటి కమ్యూనిటీ ఫ్లాట్స్లో కానీ మీ వయసు వారందరితో కలిసి ఆనందంగా జీవించండి. అంతేకాని గత రోజుల్లో ఎలా జరిగిందో ఇప్పుడు కూడా మా జీవితం అలానే గడవాలి అన్నట్లుగా సొంత ఇంట్లోనే ఉంటాను లేదా కన్న పిల్లలే చూసుకోవాలి అన్న ఆలోచనతో మానసికంగా కుక్కిపోతూ జీవితాన్ని నరకం చేసుకోకండి. మారిన పరిస్థితులకు అనుగుణంగా మనము మారాలి, జీవితాన్ని సంతోషంగా గడపాలి.
మీరు కొడుకైనా కూతురైనా మీ తల్లిదండ్రులకు ఈ పున్నామ నరకాన్ని తప్పించాలంటే మీరు చేయవలసిందేమీ లేదు. ఎలా అయితే మీ తల్లిదండ్రులు మీ బాల్యంలో మిమ్మల్ని ప్రేమగా అభిమానంగా చూశారో, మీకు రక్షణ కవచంలా నిలిచారో, అలానే వారి వృద్ధాప్యంలో వారికి మీరు మీ ప్రేమను అందించండి. వారికి తోడుగా ఉంటూ వారికి ఏ కష్టం రాకుండా చూసుకోండి చాలు. మనిషి జీవితంలో వృద్ధాప్యంలో అనుభవించే నరకమే పున్నామ నరకం అనే ఈ విశ్లేషణ మీకెలా అనిపించింది? కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల వెనక ఉన్న నిజాలను తెలుసుకోవాలంటే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.